హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
దృశ్యం ఫ్రాంచైజీతో ప్రేక్షకులను మెప్పించిన దర్శకుడు Jeethu Joseph కొత్త చిత్రం మిరాజ్ ప్రస్తుతం ఓటీటీలో సందడి చేస్తోంది. సోనీ లివ్లో విడుదలైన ఈ థ్రిల్లర్ మూవీ మైండ్ బ్లోయింగ్ ట్విస్టులతో అభిమానులను ఉత్కంఠకు గురి చేస్తోంది. ఈ సినిమా కథ, నటీనటుల గురించి తెలుసుకుందాం. మలయాళం సినిమాలు ఓటీటీలో ఇటీవల ఆడియన్స్కి మంచి టైంపాస్గా మారాయి. ముఖ్యంగా థ్రిల్లర్ చిత్రాలని ఇష్టపడేవారు మలయాళం సినిమాల కోసం సెర్చ్ చేస్తున్నారు. మలయాళం నటీనటులు, దర్శకుల నుంచి ఏదైనా సినిమా వస్తే ఓటీటీలో దూసుకుపోతున్నాయి. దృశ్యం ఫ్రాంచైజీతో డైరెక్టర్ Jeethu Joseph బాగా పాపులర్ అయ్యారు. ఆయన నుంచి వచ్చిన లేటెస్ట్ మిరాజ్. మిరాజ్ చిత్రం ఇటీవల సోనీ లివ్లో విడుదలై ప్రేక్షకులని ఆకట్టుకుంటోంది. థ్రిల్లర్ చిత్రాలు ఇష్టపడేవారు ఈ సినిమాని అస్సలు మిస్ కాకూడదు. కథ సింపుల్గానే ఉంటుంది. కానీ డైరెక్టర్ Jeethu Joseph పెట్టిన ట్విస్టులకి మైండ్ బ్లాక్ కావడం ఖాయం. ఈ చిత్రంలో ఆసిఫ్ అలీ, Aparna Balamurali హీరో హీరోయిన్లుగా నటించారు. సంపత్ రాజ్ పోలీస్ అధికారిగా, హన్నా రెజీ కోషి హీరోయిన్ స్నేహితురాలిగా, హకీం షాజహాన్ విలన్గా నటించారు. కిరణ్, అభిరామి ఇద్దరూ రాజశేఖర్ అనే వ్యాపారవేత్త వద్ద ఉద్యోగం చేస్తుంటారు. పైకి ఒక ట్రేడింగ్ కంపెనీలా ఉన్నప్పటికీ రాజశేఖర్ బడా వ్యాపారవేత్తలు, పొలిటీషియన్స్తో మనీ లాండరింగ్ చేస్తుంటారు. కిరణ్, అభిరామి మధ్య పరిచయం ప్రేమగా మారుతుంది. పెళ్లి చేసుకుని ఇద్దరూ విదేశాల్లో సెటిల్ కావాలని నిర్ణయించుకుంటారు. అదే సమయంలో జరిగిన ట్రైన్ యాక్సిడెంట్లో కిరణ్ చనిపోయినట్లు అభిరామికి తెలుస్తుంది. కిరణ్ చనిపోయినప్పటి నుంచి అభిరామికి సమస్యలు మొదలవుతాయి. కిరణ్ దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ కోసం రాజశేఖర్ మనుషులు ఆమె వెంట పడతారు. మరోవైపు పోలీస్ అధికారి ఎస్పీ ఆర్ముగం కూడా అభిరామిని హార్డ్ డిస్క్ కోసం విచారిస్తారు. అదే సమయంలో ఆన్లైన్ ఇన్వెస్టిగేషన్ రిపోర్టర్గా ఉన్న అశ్విన్ రంగంలోకి దిగి అభిరామిని హార్డ్ డిస్క్ గురించి అడుగుతాడు. మొదట అభిరామి అతడిని నమ్మదు. కానీ అతడు మంచివాడు అని తెలుసుకుని హార్డ్ డిస్క్ని వెతికే పనిలో సాయం తీసుకుంటుంది. ఇద్దరూ కలిసి హార్డ్ డిస్క్ కోసం వేట మొదలు పెడతారు. ఇంతమంది ప్రయత్నిస్తున్న ఆ హార్డ్ డిస్క్లో ఏముంది? కిరణ్ నిజంగానే చనిపోయాడా? హార్డ్ డిస్క్తో అతడికి ఉన్న సంబంధం ఏంటి? ఈ క్రమంలో అశ్విన్కి ఎలాంటి నిజాలు తెలిశాయి అనేది మిగిలిన కథ. థ్రిల్లర్ సినిమాల విషయంలో డైరెక్టర్ Jeethu Joseph ఆడియన్స్ని డిసప్పాయింట్ చేయరు. మిరాజ్ మూవీతో మరోసారి ఈ జోనర్లో Jeethu Joseph తన పట్టు నిలుపుకున్నారు. హార్డ్ డిస్క్ డెత్ మిస్టరీ నేపథ్యంలో మొదలైన ఈ కథ ఫస్ట్ హాఫ్ కాస్త నెమ్మదిగా పాత్రల పరిచయంతో సాగుతుంది. ఈ చిత్రంలో పాత్రలన్నీ హార్డ్ డిస్క్ కోసం వెతకడం ప్రారంభించాక కథ వేగం పెరుగుతుంది. హార్డ్ డిస్క్ కోసం ప్రయత్నించే సమయంలో బయటపడే కొన్ని నిజాలు హీరోతో పాటు ప్రేక్షకులకు దిమ్మతిరిగేలా చేస్తాయి. క్లైమాక్స్లో ఎస్పీ ఆర్ముగం రివీల్ చేసే రెండు ట్విస్టులు నెవర్ బిఫోర్ అనిపించేలా ఉంటాయి. ఆ ట్విస్టులకు ఆడియన్స్ సీట్లలో కూర్చోవడం కష్టం. అప్పటి వరకు సినిమా లెక్క వేరు, ఆ రెండు ట్విస్టులతో లెక్క వేరు అన్నట్లుగా వ్యవహారం ఉంటుంది. హీరో ఆసిఫ్ అలీ, హీరోయిన్ Aparna Balamurali పోటీపడి నటించారు. సంపత్రాజ్ పోషించిన పోలీస్ అధికారి పాత్ర ఈ కథకి ఎక్స్ ఫ్యాక్టర్ అవుతుంది అనే చెప్పాలి.
ఊహకందని ట్విస్టులు, పీక్ క్లైమాక్స్తో ఉన్న ఈ చిత్రాన్ని సోనీ లివ్ ఓటీటీలో చూసి ఎంజాయ్ చేయవచ్చు. మొత్తంగా Jeethu Joseph తన థ్రిల్లర్ సినిమాలతో ఆడియన్స్ని నిరాశపరచలేదని మిరాజ్ మరోసారి నిరూపించింది. మైండ్ బ్లోయింగ్ ట్విస్టులు, ఉత్కంఠభరితమైన కథనంతో ఈ సినిమా థ్రిల్లర్ ప్రియులకు పండుగ. ఈ